నిజమైన స్వచ్ఛాంధ్రాన్ని మనం సాధించాలంటే ప్రజల అవేర్నెస్ కావాలి. డెవలప్డ్ కంట్రీస్ తీసుకుంటే ఈరోజు జపాన్ కావచ్చు, సింగపూర్ కావచ్చు, రష్యా కావచ్చు, అక్కడ ప్రజల అవేర్నెస్ ఎక్కువ. అందువల్ల ప్రజల అవేర్నెస్ కదిలించాలని ముఖ్యమంత్రి గారు స్వయంగా టేకప్ చేశారు. ఆ నేపథ్యంలో ఈ యొక్క నెలలో క్లీన్ ఎయిర్ అంటే కాలుష్యం లేకుండా ఎయిర్ ఉంటే అనేక జబ్బులు తగ్గుతాయి. వాటికి హై ప్రయారిటీ ఇస్తూ ఈరోజు ముందుకు పోతుంది. అయితే పద్నాలుగు పంతొమ్మిదిలో మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక ప్రాజెక్టులు శాంక్షన్ చేస్తే గత ప్రభుత్వం వాటిలన్నింటినీ పక్కన పెట్టింది. అందుకని ఎంతో అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారు ఈరోజు ఎంతో అనుభవంతో వారు ఆర్థిక వ్యవస్థని గాల్లో పెట్టారు. ఇప్పుడిప్పుడే ట్రాక్లో పడుతుంది. అందువల్ల ప్రజలందరూ ఒకటే కోరుకుంటున్నాను, కొద్దిగా ఓపిక పడితే రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో ఏదైతే మున్సిపాలిటీలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎంతో వేగవంతంగా పరిగెత్తామో ఆ విధంగా రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో ఈ మున్సిపల్ శాఖలో ప్రజలు ఏదైతే కోరుకున్నా అవన్నీ చేసి నిజమైన స్వచ్ఛ భారత్ని, స్వచ్ఛాంధ్రాన్ని సాధిస్తామని ప్రజలకు తెలియజేస్తాను.